అమెరికా అధ్యక్ష ఎన్నికలు tesla సంస్థలో చీలికలు తీసుకొచ్చాయి. ఇప్పటికే tesla అధినేత ఎలాన్ మస్క్ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థి ట్రంప్ కు మద్దతు తెలిపారు. కానీ ఆ సంస్థలో ఉద్యోగులు మాత్రం డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ వైపు నిలుస్తున్నారు. మస్క్ ఉద్యోగులు ట్రంప్ కంటే రెట్టింపు విరాళాలను హ్యారిస్ కు ఇచ్చినట్లు తెలుస్తుంది. కేవలం tesla ఉద్యోగులు మాత్రమే కాక స్పేస్ ఎక్స్ ఉద్యోగులు కూడా హ్యారిస్ కు అండగా నిలుస్తుండటంతో మస్క్ అవమానకరంగా ఫీల్ అవుతున్నారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ప్రస్తుతం అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ద్విముఖ పోరు నెలకొంది. డెమోక్రాటిక్ పార్టీ నుంచి ఉపాధ్యక్షురాలు కమలా హారిస్ ఎన్నికల బరిలోకి రాగా, రిపబ్లికన్ పార్టీ నుంచి మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోటీ పడుతున్నారు. ఇద్దరూ ఒకరిపై మరొకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకుంటున్నారు. ఇప్పటికే ఇరు పార్టీల అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. అంతేకాక ప్రముఖులు, సెలబ్రిటీలు, వ్యాపారవేత్తల మద్దతు కూడగట్టడంలోనూ సక్సెస్ అవుతున్నారు. ఎన్నికల ప్రచారం ప్రారంభమైన సమయంలో ట్రంప్నకు tesla అధినేత బిలియనీర్ ఎలన్ మస్క్ మద్దతు ప్రకటించారు. ఆయన ముందు నుంచి ట్రంప్ వైపే మొగ్గు చూపారు. అంతేకాక ఎక్స్లోనూ కమలా హ్యారిస్కు నెగిటివ్గా పోస్టులు కూడా పెట్టారు. అయితే ఎలన్ మస్క్కు మద్దతుగా ఉంటే ఆయన కంపెనీ ఉద్యోగులు మాత్రం డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థి కమలా హ్యారిస్ వైపు నిలుస్తున్నారు. దీంతో బిలియనీర్ ఎలన్ మస్క్ తన ఈవీ కంపెనీ టెస్లాలో పనిచేస్తున్న ఉద్యోగులు పరస్పరం విరుద్ధంగా మారారు. అధ్యక్ష రేసులో పాల్గొంటున్న అభ్యర్థులకు ప్రచారం నిమిత్తమిస్తున్న విరాళాల ద్వారా tesla ఉద్యోగుల మొగ్గు ఎటువైపు అన్నది తెలుస్తోంది. tesla ఉద్యోగులు ట్రంప్ కంటే దాదాపు రెట్టింపు విరాళాలను కమలా హ్యారిస్కు ఇస్తున్నట్లు తెలిసింది. యుఎస్ ప్రచార సహకారాలు, లాబీయింగ్ డేటాను ట్రాక్ చేసే ఓపెన్ సీక్రెట్ అనే సంస్థ ప్రకారం tesla ఉద్యోగులు కమలకు నలభై రెండు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు డాలర్లు విరాళం అందించగా ట్రంప్నకు ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల నలభై డాలర్ల విరాళం అందించారు. ఇక ఎలన్ మస్క్కు చెందిన రాకెట్ కంపెనీ స్పేస్ ఎక్స్ ఉద్యోగులు కూడా డెమోక్రటిక్ అభ్యర్థి కమలా హ్యారిస్కే మద్దతిస్తున్నారు. వీరు కమలా హ్యారిస్కు ముప్పై నాలుగు వేల ఐదు వందల ఇరవై ఆరు డాలర్లు విరాళం అందించగా ట్రంప్నకు కేవలం ఏడు వేల ఆరు వందల యాభై రెండు డాలర్లు మాత్రమే ఇచ్చారు. ఇక సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ ఉద్యోగులు సైతం హ్యారిస్కు పదమూడు వేల రెండు వందల పదమూడు డాలర్లు విరాళం ఇచ్చారు. ట్రంప్నకు మాత్రం కేవలం ఐదు వందల డాలర్లు మాత్రమే ఇచ్చినట్లు తెలుస్తోంది. మస్క్ ఉద్యోగుల్లో చాలామంది డెమోక్రాటిక్ బలమైన కాలిఫోర్నియాలో ఉండడమే ఇందుకు కారణమని తెలుస్తోంది. ఎప్పుడైతే మస్క్ ట్రంప్నకు బహిరంగంగా మద్దతు తెలిపారో అప్పట్నుంచి వీరిద్దరి మధ్య సంబంధాలు బలపడ్డాయి. ఈ నేపథ్యంలోనే ట్రంప్ అడుగు ముందుకు వేసి తన క్యాబినెట్లోకి tesla సీఈఓ ఎలన్ మస్క్ను తీసుకుంటానంటూ ప్రకటించేశారు. క్యాబినెట్లోకి తీసుకోవడం కుదరకపోతే సలహాదారుడిగా నియమించుకుంటానంటూ కీలక ప్రకటన చేశారు. మస్క్ చాలా తెలివైనవాడిగా అభివర్ణించిన ట్రంప్ ఈవీ వెహికల్స్పై ఇస్తున్న క్రెడిట్ ట్యాక్స్ను రద్దు చేసే అంశాన్ని పరిశీలిస్తానంటూ తాయిలాలు ప్రకటించారు. ఇక ట్రంప్ చేసిన వ్యాఖ్యలపై ఎలన్ మస్క్ సానుకూలంగా స్పందించారు. డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి తాను నేతృత్వం వహించేందుకు సిద్ధంగా ఉన్నట్లు ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రభుత్వం పెట్టుబడులను క్రమబద్ధీకరించి వృధాను అరికట్టేలా ఓ విభాగాన్ని ఏర్పాటు చేయాలని ట్రంప్తో ఇటీవల జరిగిన ఓ చర్చలో మస్క్ ప్రతిపాదించారు. ఇక ట్రంప్ కోసం మస్క్ ఇప్పటికే భారీ స్థాయిలో విరాళాలు సేకరించారు. మరోవైపు ట్రంప్పై జరిగిన హత్యాయత్నాల్ని మస్క్ ఖండించారు. అంతేకాక ట్రంప్నకు అధ్యక్షుడి తరహాలోనే భద్రత కల్పించాలని మస్క్ ప్రతిపాదించారు. ట్రంప్పై హత్యాయత్నం విషయంలో హ్యారిస్, బైడెన్ను ఆయన అనుమానించారు. ఇక మస్క్ మద్దతు తెలపడంతో ట్రంప్ ప్రశంసలు కురిపిస్తున్నారని, ట్రంప్ చాలా స్వార్థపరుడని విశ్లేషకులు చెబుతున్నారు. ప్రత్యర్థులపై పైచేయి సాధించేందుకు ట్రంప్ ఇలాంటి ట్రిక్స్ ప్లే చేస్తారని చెబుతున్నారు. అయితే మస్క్కు కీలక పదవి ఇస్తానని చెప్పడం ట్రంప్కు ఇదేమీ కొత్త కాదు. రెండు వేల పదహారులో రెండు కీలక సలహా మండళ్లకు ఆయనను ఎంపిక చేశారు. కాకపోతే ప్యారిస్ పర్యావరణ ఒప్పందం నుంచి బయటకు రావాలన్న ట్రంప్ నిర్ణయాన్ని మస్క్ తప్పుబట్టారు. దీంతో రెండు వేల పదిహేడులో తన పదవులకు మస్క్ రాజీనామా చేశారు. తాజాగా మరోసారి తాను అధ్యక్షుడిగా గెలిస్తే తమ ప్రభుత్వంలో మస్క్ను భాగస్వామిని చేస్తామని ట్రంప్ తెలిపారు. కొద్ది రోజుల క్రితమే ట్రంప్ను మస్క్ ఎక్స్లో ఇంటర్వ్యూ చేశారు. ఈ ఇంటర్వ్యూలో అటు మస్క్ ఇటు ట్రంప్ ఇద్దరు డెమోక్రాట్లపై విరుచుకుపడ్డారు. అధ్యక్షుడిగా బైడెన్ విఫలమయ్యారని, తన వల్లే బైడెన్ ఎన్నికల రేసు నుంచి తప్పుకున్నారంటూ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం అమెరికాకు అధ్యక్షుడు ఉన్నా లేనట్టేనని, కమలా హ్యారిస్ వస్తే పరిస్థితి మరింత దారుణంగా ఉంటుందన్నారు. ఆమె గెలిస్తే దేశాన్ని మరింత నాశనం చేస్తుందని, ఆమె అధికారంలోకి వస్తే యాభై నుంచి అరవై మిలియన్ల అక్రమ వలసదారులు దేశంలోకి ప్రవేశిస్తారని. అయితే ఎక్స్లో వచ్చిన ఈ లైవ్ ఇంటర్వ్యూకు సాంకేతిక సమస్య ఎదురైంది. దీంతో నలభై నిమిషాలు ఆలస్యంగా ప్రారంభమైంది. ఆ తర్వాత కూడా చాలామంది వినియోగదారులకు ఇంటర్వ్యూ ఆడియో వినిపించలేదు. ఇందుకు డీడీఓఎస్ అటాక్ కారణమని మస్క్ తెలిపారు. ఇక గతంలో ట్విట్టర్లో ఉన్న సమయంలో ట్రంప్పై నిషేధాజ్ఞలు ఉన్నాయి. ట్రంప్ను బ్యాన్ చేస్తున్నట్లు అప్పటి యాజమాన్యం ప్రకటించింది. దీంతో ఆయన తన సొంత సోషల్ మీడియాను ఏర్పాటు చేసుకున్నారు. అయితే ట్విట్టర్ను కొనుగోలు చేసిన ఎలన్ మస్క్ దానిని ఎక్స్గా మారుస్తూ నిర్ణయం తీసుకున్నారు. అంతేకాక బ్యాన్ చేసిన వారిని తిరిగి ఆహ్వానిస్తున్నట్లు తెలిపారు. అయితే ట్రంప్ ఈ ఇంటర్వ్యూతోనే ఎక్స్లోకి అడుగుపెట్టారు. చివరిసారిగా ఇరవై ఐదు ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడులో పోస్టు పెట్టిన ట్రంప్ మస్క్తో ఇంటర్వ్యూ జరిగిన తర్వాత మళ్లీ వరుసగా పోస్టులు పెడుతున్నారు.